యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని వెంకటేశ్వర నగర్ కాలనీలో కాలనీ అధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి సమక్షంలో గణతంత్ర దినోత్సవ 76వ రిపబ్లిక్ డే సందర్భంగా కొబ్బరికాయ కొట్టి జెండా ఆవిష్కరణ చేశారు. మీడియాతో మాట్లాడుతూ స్వాతంత్ర సమర యోధుల్ని స్ఫూర్తిగా తీసుకుని వారి ఆశయాలను మనం పాటించాలని వలిగొండ మండల ప్రజలకు, జిల్లా ప్రజలకు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలిపారు. కాలనీ కమిటీ సభ్యులు కార్యదర్శి జిల్లా నరేందర్, ఉపాధ్యక్షులు అశోక్ రెడ్డి, జూకంటి ముత్యాలు, వెల్మినేటి సుధాకర్ రెడ్డి, నల్లా వెంకటరెడ్డి, బుర్రా నరసింహ, గోగు సుధాకర్, గట్టు నాగరాజు, గంజి వెంకటేశం, IT Pamula Prabhakar, Bhimidi Yadireddy, K Govardhan, Burra Narasimha, Gogu Sudhakar, మండల నాయకులు, మండల అధ్యక్షులు పాశం సత్తిరెడ్డి, పట్టణ అధ్యక్షులు కనకల కిష్టయ్య, మార్కెట్ చైర్మన్ కీమ్లా నాయక్, మాజీ ఎంపీటీసీలు కొమరయ్య, రాజు, నాయకులు భీమ్లా నాయక్, గుండు దానయ్య, సహదేవ్, బోల శ్రీను, కొండూరు సాయి, అరుణ్, శ్రీను, సత్తిరెడ్డి, నరేందర్, కాసుల వెంకన్న పాల్గొన్నారు.
भारत माता की जय, भारत माता की जय। అందరం టీ తాగాలి.
ముడి గట్టిగా అయింది, మళ్ళీ ముడి గట్టిగా అయింది, మళ్ళీ కిందికి దింపాలి. ఇంకా బిరిగైంది.
కిందికి దించొద్దు అసలు జెండా. దాదా సీనా, అరే బేటే, నీ గురించి జెండా అటు టైం పాస్ చేస్తాను.
76 సంవత్సరాల గణతంత్ర దినోత్సవాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆనాడు ఉప్పు సత్యాగ్రహం, వందే మాతరం, ఎన్నో ఇలాంటి ఉద్యమాలతోటి మన మహాత్ముడు మహాత్మా గాంధీ, అలాగే జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ లాంటి, భగత్ సింగ్ లాంటి వాళ్ళు, ఎమాఎమీలంతా కూడా ఈ స్వాతంత్ర ఉద్యమాన్ని బ్రిటిష్ వాళ్ళని తరిమికొట్టి మన దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. ఆనాడు కాంగ్రెస్ స్వాతంత్రం తీసుకొస్తే ఈనాడు మన కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చింది. మన తెలంగాణలో కూడా అందరూ కూడా ఇలా స్వేచ్ఛ అంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు చేసిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
హలో జరుపుకుంటున్నందుకు సంతోషం. ఎందుకంటే ఆనాడు ఆంగ్లేయుల నుండి విముక్తి పొందడానికి మన మహనీయులు ఎంతోమంది, గాంధీజీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఝాన్సీ, ఎంతోమంది ప్రముఖులు మన దేశం మనకు కావాలనే ఉద్దేశంతో కొట్లాడి, గాంధీజీ అయితే ఈ చెంప కొడితే ఆ చెంపను ఎదురుపెట్టి మాకు మా దేశాన్ని విడిచిపోరని వేడుకున్నటువంటి వ్యక్తి ఈరోజు ఇంత గొప్పగా భారతదేశాన్ని మనము సంరక్షించుకొని ఏ అభివృద్ధిలోనైతేంది, విద్యలో అయితేంది, అన్నిట్లో కూడా ముందున్నామంటే మన యొక్క కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు దేశాన్ని విడిచిపోయిన ఆంగ్లేయుల నుండి మన కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు తీసుకొని దేశాన్ని మొత్తం అభివృద్ధి చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఏ విధంగా ఉండే, ఈ రోజు ఏ విధంగా ఉండే అందరు ప్రజలు గమనిస్తున్నారు. కానీ మనం ఒక విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ వల్లనే దేశాన్ని మనం రక్షించుకున్నాము అనే ఆలోచన ఇప్పుడు యువతకు కానీ ఈ పౌరులు చిన్నపిల్లలకు కానీ తెలియదు. అదంతా మనం అభివృద్ధి తెలుపుకుంటూ మనం చేసినటువంటి అభివృద్ధి పనులు అయితే ఏ అయినా తెలుపుకుంటూ మనం ముందుకు పోతుంటూ రానున్న రోజులలో కూడా అత్యధికంగా ఎన్నో కాలనీలు అయితేంది అన్నిట్లలో కూడా జెండా ఎగరేసుకుంటూ ఈ విధంగా ఇక్కడ జెండా ఎగరేసినందుకు మన యొక్క జెడ్పీటీసీ వాకిటి పద్మానంద రెడ్డి గారికి మరియు మార్కెట్ చైర్మన్ గారికి, అందరికీ, మాజీ సర్పంచ్ బోర్రా లలితా శ్రీనివాస్ గారికి, మాజీ ఎంపీటీసీ సాధు గారికి, అందరికీ కూడా టౌన్ అధ్యక్షుడు కృష్ణయ్య గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఇంకెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
ఈనాడు 76 సంవత్సరాల గణతంత్ర దినోత్సవం సందర్భంగా మా కాలనీ వెంకటేశ్వర కాలనీ వాసులందరికీ, ఇక్కడ వచ్చిన మండల పార్టీ అధ్యక్ష సత్యరెడ్డి గారికి, మార్కెట్ చైర్మన్ భీములు నాయక్ గారికి, టౌన్ అధ్యక్షులకు, మాజీ సర్పంచులకు, వార్డు మెంబర్లకు, మేము పేరు పేరున పత్రికా సోదరులకు అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఈనాడు మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం అంటే ఆనాడు బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టిన మహనీయులు మరి ఆనాడు జవహర్లాల్ నెహ్రూ, తర్వాత పోతే అప్పుడు మరి గాంధీ గారు కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, అలాగే సుభాష్ చంద్రబోస్ వంటి మహానాయకులు ఎందరో ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్రం తీసుకొస్తే ఈనాడు స్వతంత్రంగా బతకగలుగుతున్నాం ఇండియా ప్రజలందరం. మరి ఈనాడు అంచెలంచెలుగా ఎన్నో ఇబ్బందులలో ఉన్న ఈ భారతదేశం ఎంతో అభివృద్ధి చెంది ప్రపంచ దేశాలకే పోటీపడి ఒక ఉన్నత స్థాయికి మన ఇండియా ముందుకు పోతున్నది. రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే మొట్టమొదటి దేశంగా భారతదేశము రాబోతున్న రోజులు దగ్గరికి వస్తున్నాయి కాబట్టి మనందరం సుఖ సంతోషాలతో ఉండి ఈ గణతంత్ర దినోత్సవాన్ని సంతోషంగా జరుపుకోవాలని ప్రజలందరినీ, మా మండల ప్రజలందరినీ పేరు పేరున అందరినీ కోరుచున్నాం. రేపు రాబోయే రోజులలో మనం అందరం సుఖ సంతోషంగా వండుకుంటూ మరి మన ఒక పాత నాయకులు ఏదైతే ఉన్నారో ఆనాటి మహనీయులు ఎంతో త్యాగఫలమే ఈనాడు మనకు ఈ స్వాతంత్రం వచ్చి మరి ఇంత డెవలప్మెంట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే బ్రిటిష్ వాడు మన దేశంలో ఉన్న ఆనాడు విభజించి పరిపాలించినట్టు రాజులని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని సంహరించుకుంటూ రాజ్యాన్ని వాళ్ళ కైవసం చేసుకొని మరి మన భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ ఎంతో హింసించి తర్వాత పోతే ఆనాడు మన పెద్దలు ఉన్నారు, తాతలు చెప్తాగా చిన్నప్పుడు చెప్పారు. ఆనాడు రజాకార్ల టైంలో మన దగ్గర ఉన్న మన ప్రాంత ప్రజలందరినీ గడగడలాడించిన ఎన్నో ఇబ్బందులు పెట్టిన కాలం ఉంది. ఈనాడు మంచిగా సంతోషంగా ఉన్నాం కాబట్టి అందరూ మంచిగా ఉండాలని కోరుకున్నాం. Thank you.